తొలి మధ్యయుగము. తొలి మధ్యయుగంలో క్రీ.శ. 750-1200 భారతదేశంలో రాజకీయ అనైక్యత చోటు తొలి మధ్యయుగము. తొలి మధ్యయుగంలో క్రీ.శ. 750-1200 భారతదేశంలో రాజకీయ అనైక్యత చోటు దేసుకొంది. అనేక రాజ్యాలు వెలిసి భారతదేశ రాజకీయ ఐక్యతను దెబ్బతీశాయి. ఉత్తర భారతదేశంలో 36 రాజపుత్ర రాజ్యాలు వెలిశాయి. తూర్పు భారతదేశాన్ని బీహార్ మరియు బెంగాల్ పాలవంశము, ఆ తరువాత సేన వంశము పరిపాలించాయి. యాస్టరిస్క్ దక్కను రాష్ట్రకూటులు, ఆ తర్వాత కళ్యాణి చాళుక్యులు పాలించారు. యాస్టరిస్క్ దక్షిణ భారతదేశంలో బలమైన చోళ సామ్రాజ్యము కొనసాగింది. రాజపుత్ర రాజ్యాలు. మధ్యయుగ ఉత్తర భారతదేశంలో రాజకీయంగా అత్యంత బలంగా ఉన్న రాజపుత్రుల ఆవిర్భావము గురించి సరైన సమాచారం లేదు. మధ్య ఆసియా నుంచి వచ్చి భారతదేశంలో స్థిరపడిన తెగల ప్రజలకు మరియు భారతీయ స్త్రీలకు రాజపుత్రులు జన్మించారని జేమ్స్ టాడ్ తాను వ్రాసిన Annals and Antiquities of Rajasthan అనే పుస్తకంలో అభిప్రాయడ్డాడు. రాజపుత్రుల్లో 36 వంతాలున్నాయి. వీరు ఉత్తర భారతదేశంలో అనేక రాజ్యాలు స్థాపించి పాలించారు. అందులో అత్యంత ముఖ్యమైన 6 వంశాలను చర్చిద్దాం. 1. ప్రతిహారులు. వీరు మధ్య ఆసియా నుండి వచ్చి భారతదేశంలో స్థిరపడిన మూర్ఖర తెగకు చెందినవారు. ప్రారంభంలో వీరు ప్రతిహారులు, ద్వారపాలకులు గా పనిచెయ్యడము వలన వీరిని గూర్జర ప్రతిహారులంటారు. వీరు కనోగ్ రాజధానిగా ఉత్తర భారతదేశంలోని కొన్ని ప్రాంతాలను పాలించారు. మిహిరభోజ 9వ శతాబ్దము.
ఈ వంశంలో అత్యంత సుప్రసిద్ధుడు గ్వాలియర్ శాసనంలో ఇతని విజయాలు లిఖించబడ్డాయి. క్రీస్తు శకం 851లో అరబ్బు యాత్రికుడైన సులేమాన్ ఇతని రాజ్యాన్ని పర్యటించి ఇతను గొప్ప చక్రవర్తి అని కీర్తించాడు. ఇతను వైష్ణవ మతాన్ని ఆదరించి ఆదివరాహ అనే బిరుదును తీసుకున్నాడు. మహేంద్రపాల 10వ శతాబ్దం. ఇతని ఆస్థానంలో సుప్రసిద్ధ సంస్కృత కవి రాజశేఖరుడు జీవించాడు. కర్పూరమంజరి, కావ్యమీమాంస, భువన కోసము, వారవిలాసము మరియు విదసాలభంజిక మొదలైనవి ఇతని ముఖ్య రచనలు. 250 ప్రారంభంలో రాజ్యపాల 11వ శతాబ్దం. 1018లో మహమ్మద్ ఘజని కనోగ్పై దండెత్తగ రాజ్యపాలుడు యుద్ధం చేయకుండా పారిపోయాడు. 2. పరమారులు. ప్రారంభంలో ఉజ్జయిని, ఆ తరువాత ధార్ రాజధానిగా వీరు మాల్వ ప్రాంతాన్ని మధ్యప్రదేశ్ పాలించారు. ఉపేంద్రుడు ఈ రాజ్య స్థాపకుడు. వాక్పతిముంజ 10వ శతాబ్దము. ఇతని ఆస్థానములో నవసాహసాంకచరిత రచించిన పద్మగుప్త మరియు దశరూపను రచించిన ధనుంజయ అనే కవులు జీవించారు. పరమార భోజ 11వ శతాబ్దము. ఈ వంశంలో అందరికంటే గొప్పవాడు. కవిరాజు అనే బిరుదును తీసుకొని 24 సంస్కృత కావ్యాలను రచించాడు. అందులో ముఖ్యమైనవి సమరాంగణ సూత్రధార, వాస్తుశిల్పకళల గురించి, ఈ ఆయుర్వేద సర్వస్వ, వైద్యశాస్త్ర గ్రంథము, ఈ యుక్తి కల్పతరు, పరిపాలన గ్రంథం, వి రాజమార్తాండ, యోగ గురించి, వి తత్వప్రకాశ, శైవ గ్రంథము. భోజ్పూర్ అనే నూతన నగరాన్ని నిర్మించాడు. ధార్లో భోజశాల లేదా సరస్వతి కంఠాభరణ మహావిద్యాలయ అనే సంస్కృత కళాశాలను నిర్మించాడు.
సరస్వతి మాతను వాగ్దేవిగా పూజించాడు. ప్రస్తుతము జ్ఞానపీఠ అవార్డు గ్రహీతలకు వాగ్దేవి ప్రతిమను అందజేస్తారు. ఉదయాదిత్య 11వ శతాబ్దము. ఇతను ఉదయ్పూర్, మధ్యప్రదేశ్ లో నీలకంఠేశ్వర ఆలయం మరియు ఉదయేశ్వర మహాదేవ ఆలయాన్ని నిర్మించాడు. 3. సోలంకి, అన్హిల్వార చాళుక్యులు. వీరు ప్రతిహారులకు సామంతులుగా ఉండి తరువాత కాలంలో స్వతంత్రులై అనిల్వార, ప్రస్తుతము పాటన్, రాజధానిగా 3 శతాబ్దాలకు పైగా గుజరాత్ను పాలించారు. మూలరాజు ఈ రాజ్య స్థాపకుడు. భీమ 1. ఇతని కాలంలో 1025లో మహమ్మద్ ఘజని సోమనాథ్ ఆలయాన్ని ధ్వంసం చేసి దోచుకున్నాడు. ఈ దాడి సమయంలో మొదటి భీముడు కచ్ ప్రాంతానికి పారిపోయి తలదాచుకున్నాడు. జయసింహ సిద్ధరాజ సోలంకి వంశంలో అందరికంటే అందులో గొప్పవాడు. సిద్ధపుర అనే నగరాన్ని నిర్మించి రుద్రమహకాళి ఆలయాన్ని నిర్మించాడు. ఇతను పరమారులను ఓడించి అవంతినాథ అనే బిరుదును తీసుకున్నాడు. ఇతని ఆస్థానంలో సుప్రసిద్ధమైన జైన కవి హేమచంద్ర 12వ శతాబ్దము జీవించాడు. ఇతను అనేక గ్రంథాలు రచించి కలికాల సర్వజ్ఞ అనే బిరుదును తీసుకున్నాడు. హేమచంద్రుడు ఈ క్రింది రచనలు చేశాడు. వేమినాథ చరిత్ర 22వ తీర్థంకరుడైన నేమినాథ గురించి తెలియజేస్తుంది. సిద్ధ హేమచంద్ర వ్యాకరణ గ్రంథం. ఈ త్రిషష్టి శకపురుష 63 మంది సుప్రసిద్ధ జైన సన్యాసులైన శకపురుషుల గురించి తెలియజేస్తుంది. వి కుమారపాల చరిత సోలంకి రాజు కుమారపాల గురించి తెలియజేస్తుంది. వి పరిశిష్టపర్వన్ దక్షిణ భారతదేశంలో జైనమత విస్తరణ గురించి తెలియజేస్తుంది. కుమారపాల ఇతను హేమచంద్రుని ప్రభావంతో జైనమతాన్ని స్వీకరించి జంతువధను నిషేధించాడు. భీమా 2 1178లో రెండవ భీముడు మౌంటబు యుద్ధంలో మహమ్మద్ ఘోరిని ఓడించాడు. సోలంకీల కాలంలో అత్యంత సుప్రసిద్ధమైన కట్టడాలు నిర్మించబడ్డాయి. అందులో ముఖ్యమైనవి: రాణికి వావ్. 11వ శతాబ్దంలో రాణి ఉదయమతి పాటన్, గుజరాత్ లో అత్యంత సుందరమైన శిల్పాలతో నిర్మించిన మెట్లబావి. ఉదయమతి మరణించిన తన భర్త భీమ -1 జ్ఞాపకార్థము దీనిని నిర్మించింది. యునెస్కో ఈ కట్టడాన్ని ప్రపంచ వారసత్వ కేంద్రంగా గుర్తించింది. 2. మౌంట్ అబు జైన దేవాలయాలు. 11 నుండి 13 శతాబ్దాల మధ్యకాలంలో మౌంట్ అబులోని దిల్వారా, రాజస్థాన్ లో అత్యద్భుతమైన జైన దేవాలయాలు నిర్మించబడ్డాయి. అందులో ముఖ్యమైనవి: విమల షాహి ఆలయం. 11వ శతాబ్దంలో భీమ 1 మంత్రి అయిన విమల శాఖ నిర్మించాడు. ఇది మొదటి తీర్థంకరుడైన ఋషభనాథుడి ఆలయం. లూనవషాహి ఆలయం. 13వ శతాబ్దంలో భీము 2 మంత్రులైన వస్తుపాల మరియు తేజపాల ఈ ఆలయాన్ని నిర్మించారు. ఇది 22వ తీర్థంకరుడైన నేమినాథుడి ఆలయం. దిల్వారలో జైన దేవాలయం మౌంట్ అబు 15 మరియు 16వ శతాబ్దాల్లో మరికొన్ని జైన ఆలయాలు దిల్వారలో నిర్మించబడ్డాయి. పాలరాయితో చెక్కిన సున్నితమైన డిజైన్లు ఈ ఆలయాల ప్రత్యేకత. 4. చందేలులు చందేలులు చందేలులు. చందేలులు మహోబా, ఉత్తరప్రదేశ్ మరియు ఖజురహో, మధ్యప్రదేశ్ రాజధానులుగా జజేకభుక్తి, బుందేలఖండ్ ప్రాంతాన్ని పాలించారు. భారతదేశంలో తొలి హిందీ శాసనాలు వీరి కాలంలోనే వేయబడ్డాయి. వీరు బంగారు నాణెలను ముద్రించే ప్రాచీనకాలపు సాంప్రదాయాన్ని పునరుద్ధరించారు. నన్నుక ఈ రాజ్య స్థాపకుడు. 11వ శతాబ్దంలో ఖజురహోలో అద్భుత దేవాలయ నిర్మాణము చేపట్టారు. శిఖర నగర శైలిలో దాదాపుగా 85 దేవాలయాలు నిర్మించగా నేటికి 25 ఆలయాలు లభ్యమవుతున్నాయి.
యునెస్కో ఖజురహోను ప్రపంచ వారసత్వ కేంద్రంగా గుర్తించింది. ఖజురహోలోని ముఖ్యమైన ఆలయాలు: 1. లక్ష్మణ ఆలయము, 2. కందరీయ మహాదేవ ఆలయము, 3. దేవి జగదాంబ ఆలయము, 4. చతుర్భుజ ఆలయము, 5. చిత్రగుప్త ఆలయం, 6. మాతంగేశ్వర ఆలయం, 7. దూలదేవ ఆలయము, 8. ఆదినాథ ఆలయము, ఇది జైన ఆలయం. మొదటి తీర్థంకరుడైన ఋషభనాథుడి ఆలయం, 9. పార్శ్వనాథ ఆలయము, ఇది కూడా జైన ఆలయం. 23వ తీర్థంకరుడైన పార్శ్వనాథుని ఆలయం. ఈ ఆలయాలను అత్యంత శిల్పకళ ఖజురహో శృంగారభరితమైన శిల్పాలతో అలంకరించారు. ఈ ఆలయాలు ధంగ, గండ, విద్యాధర అనే చందేల రాజులు నిర్మించారు. 1838లో టిఎస్ బర్ట్ అనే పండితుడు ఖజురహో ఆలయాలను కనుగొన్నాడు. లక్ష్మణ ఆలయము, ఖజురహో. 5. చహమానులు, చౌహాన్లు. చహమానులు, చౌహాన్లు వీరు ప్రారంభంలో ప్రతిహారులకు సామంతులుగా ఉండేవారు. శాకాంబరి, ఆ తర్వాత అజయమేరు, అజ్మీర్ రాజధానులుగా రాజస్థాన్ను పాలించారు. వాసుదేవుడు వీరి వంశ స్థాపకుడు. విగ్రహరాజ -4 విశాలదేవ. విగ్రహరాజ -4 విశాలదేవ. ఇతను చౌహాన్ వంశంలోని ఒక ముఖ్యమైన రాజు. సంస్కృతములో హరికేళి నాటక అనే నాటకాన్ని రచించి కవిబాంధవ అనే బిరుదును తీసుకున్నాడు. ఈ నాటకము యొక్క కొన్ని భాగాలు అజ్మీర్లోని అరైదిన్ కా జోప్రా అనే మసీదు గోడలపైన దర్శనమిస్తాయి. ప్రారంభంలో ఈ మసీదు విష్ణు ఆలయం గా ఉన్న సమయంలో ఈ నాటకం గోడలపైన చెక్కబడింది. ఇతని ఆస్థానకవి సోమదేవుడు లలిత విగ్రహరాజ అనే సంస్కృత నాటకాన్ని రచించాడు. నాలుగవ విగ్రహరాజ ఢిల్లీని పాలిస్తున్న తొమార రాజపుత్రులను ఓడించి సామంతులుగా చేసుకున్నాడు. పృథ్వీరాజ్ చౌహాన్ -3 1179 నుండి 1192.
యాస్టరిస్క్ పర్షియన్ గ్రంథాల్లో రాయ్పతురా అని పిలవబడ్డాడు. ఇతని ఆస్థానంలో చంద్ భారదై అనే కవి ఉండేవాడు. ఇతను హిందీ తొలి కావ్యంగా గుర్తించబడిన పృథ్వీరాజారాసో ను రచించాడు. పృథ్వీరాజ్ -3 గహద్వాల రాకుమార్తె సంయుక్త సంయోజితను ప్రేమించి వివాహము చేసుకోవడము ఈ కావ్యంలోని కథాంశం. పృథ్వీరాజ విజయమును రచించిన జయనాక అనే కవి కూడా ఇతని ఆస్థానంలో ఉండేవాడు. పృథ్వీరాజ్ -3 మహమ్మద్ ఘోరితో 2 యుద్ధాలు చేశాడు. అవి 1-1191లో మొదటి తరైన్, మొదటి స్థానేశ్వర్, హర్యానా యుద్ధంలో ఘోరిని ఓడించి తరిమికొట్టాడు. 2-1192లో రెండవ తరైన్, రెండవ స్థానేశ్వర్ యుద్ధంలో ఘోరి చేతిలో అంతమయ్యాడు. ఈ యుద్ధమే భారతదేశంలో ముస్లిం పాలనకు పునాదులు చేసింది. అయితే పృథ్వీరాజదేవ మరియు మహమ్మద్ బిన్ సామ్ అనే పేర్లు ఒకవైపు మహాలక్ష్మి ప్రతిమ మరొకవైపు ఉన్న నాణెలు లభించడంతో పృథ్వీరాజ్ చౌహాన్ కొంతకాలము మహమ్మద్ ఘోరికి సామంతుడిగా పాలించి ఉండవచ్చని చరిత్రకారులు అభిప్రాయపడుతున్నారు. 6. గహద్వాలులు కనోగ్ మొదటి రాజధానిగా మరియు కాశీ రెండవ రాజధానిగా వీరు ఉత్తర భారతదేశంలోని కొన్ని ప్రాంతాలను పరిపాలించారు. ప్రారంభంలో వీరు రాష్ట్రకూటులకు సామంతులుగా పనిచేశారు. యశోవిగ్రహ అనే రాజు ఈ వంశ స్థాపకుడు. గోవిందచంద్ర ఇతని సంధి విగ్రాహకుడైన విదేశాంగ మంత్రి లక్ష్మీధరుడు కృతకల్పతరు మరియు కల్పద్రుమ అనే రెండు ధర్మశాస్త్రాలు రచించాడు. గోవిందచంద్రుని భార్య కుమారదేవి సారనాథ్ ఒక బౌద్ధ విహారాన్ని నిర్మించింది. జయచంద్ర గహద్వాల వంశంలో అత్యంత ప్రముఖుడు. ఇతని ఆస్థాన కవి అయిన శ్రీహర్షుడు నైషధచరిత అనే సంస్కృత కావ్యాన్ని రచించాడు. ఇది శ్రీనాథుడు తెలుగులో రచించిన శృంగార నైషధానికి మూలం.
1194 మహమ్మద్ ఘోరీ చాందవార్ యుద్ధంలో జయచంద్రను చంపి గహద్వాల వంశాన్ని అంతమొందించాడు. పాల వంశము 750-1095. వీరు బీహార్ మరియు బెంగాల్ను 3 శతాబ్దాలకు పైగా పరిపాలించారు. ప్రారంభంలో పాటలీపుత్రము నుంచి పాలించి తర్వాత రాజధానిని మాంఘీర్, బీహార్ కు మార్చారు. పాలరాజులు వజ్రయాన బౌద్ధమతాన్ని ఆదరించారు. వీరు భారతదేశంలో బౌద్ధమతాన్ని ఆదరించిన చివరి రాజులు. గోపాల 750లో ఇతను పాలరాజ్యాన్ని స్థాపించాడు. ఇతనిని ప్రజలే రాజుగా ఎన్నుకొన్నారని తెలుస్తుంది. ధర్మపాల 780 నుండి 815. పాలవంశంలో అందరికంటే గొప్పవాడు. బీహార్లో అనేక వజ్రయాన బౌద్ధ విశ్వవిద్యాలయాలను స్థాపించాడు. ఇందులో విక్రమశిల విశ్వవిద్యాలయము, ఉద్దంతపురి విశ్వవిద్యాలయము, సోమపుర విశ్వవిద్యాలయము మరియు జగద్దల విశ్వవిద్యాలయము ముఖ్యమైనవి. ఇతను నలంద విశ్వవిద్యాలయాన్ని పునరుద్ధరించి అత్యున్నత స్థానానికి చేర్చాడు. దాదాపుగా 200 గ్రామాల ఆదాయము ఈ విశ్వవిద్యాలయానికి వచ్చేదని తెలుస్తుంది. దేవపాల 815 నుండి 855. పాల వంశంలో ఇతను ఇంకొక ప్రముఖ రాజు. ఇతని ఆస్థానంలో వజ్రదత్త అనే బౌద్ధ పండితుడు లోకేశ్వర శతక అనే కావ్యాన్ని రచించాడు. దేవపాలుడు వేసిన నలంద తామ్ర శాసనము ప్రకారము ఇండోనేషియా రాజు బలపుత్రదేవుడు నిర్మించిన నలంద విహారానికి ఇతను 5 గ్రామాలను దానం చేశాడు. మహిపాల 1021 నుండి 23 మధ్యలో మొదటి రాజేంద్ర చోళుడు మహిపాలుడిని ఓడించి గంగైకొండ, గంగను జయించినవాడు అనే బిరుదాన్ని పొందాడు. రామపాల ఇతని ఆస్థాన కవి సంధ్యాకరసంధి రచించిన రామచరిత ప్రకారం బెంగాల్లో కైవర్త రైతులు తిరుగుబాటు చెయ్యగా ఇతను అణిచివేశాడు. మదనపాల ఇతను ఈ వంశంలో చివరివాడు.
విజయసేన అనే అధికారి ఇతనిని చంపి పాలవంశాన్ని అంతం చేసి సేన వంశాన్ని స్థాపించాడు. సేన వంశము 1095 నుండి 1194. వీరు బెంగాల్లోని లక్నోతి రాజధానిగా తూర్పు భారతదేశాన్ని ఒక శతాబ్దం పరిపాలించారు. వీరి పూర్వీకులు కన్నడ దేశం నుంచి వలస వెళ్లి పాలరాజుల ఆస్థానంలో పనిచేశారు. విజయసేన ఇతను సేన రాజ్య స్థాపకుడు. రాజషాహిలో ఇతను ప్రద్యుమ్నేశ్వర ఆలయాన్ని నిర్మించాడు. భల్లాలసేన ఇతను స్వయంగా సంస్కృతంలో గొప్ప పండితుడు. దానసాగర అనే ధర్మశాస్త్రాన్ని మరియు అభూతసాగర అనే ఖగోళశాస్త్ర గ్రంథాన్ని రచించాడు. లక్ష్మణసేన ఇతను ఈ వంశంలో చివరివాడు. ఇతని ఆస్థానంలో పంచరత్నాలు అనబడే 5 మంది కవులు ఉండేవారు. 1. జయదేవ గీతగోవిందను రచించాడు. వైష్ణవులకు ఇది అత్యంత ప్రామాణిక మరియు పవిత్ర గ్రంథము. 2. గోవర్ధన ఆర్యసప్తశతిని రచించాడు. 3. దాయి పావనదూతను రచించాడు. 4. హలాయుధ ఇతను ధర్మశాస్త్రవేత్త, బ్రాహ్మణ సర్వస్వ మరియు కవిరహస్య అనే గ్రంథాలు రచించాడు. 5. శ్రీధరదాస 1194లో మహమ్మద్ ఘోరి యొక్క సేనాని భక్తియార్ ఖిల్జీ బెంగాల్పై దండెత్తి రావడంతో లక్ష్మణసేనుడు పారిపోయాడు. తురుష్కులు ఎటువంటి ప్రతిఘటన లేకుండా బెంగాల్ మరియు బీహార్ను జయించారు. భక్తియార్ ఖిల్జీ నలంద విశ్వవిద్యాలయంతో పాటుగా బీహార్లోని అన్ని బౌద్ధ విశ్వవిద్యాలయాలను ధ్వంసం చేసి భారతదేశంలోని చివరి బౌద్ధులను అంతం చేశాడు. తురష్కుల దాడితో 12వ శతాబ్దపు చివరి దశకంలో బౌద్ధం భారతదేశం నుంచి అంతర్ధానమైంది. రాష్ట్రకూటులు 755 నుండి 973. 2 శతాబ్దాలు దక్కన్ను ఏకఛత్రాధిపత్యంగా పాలించి ఆసేతు హిమాచలమును తమ ప్రాబల్యములోనికి తెచ్చుకొన్న గొప్ప పాలకులు రాష్ట్రకూటులు. అత్యంత గొప్ప సైనిక విజయాలను సాధించడమే కాకుండా వీరి రాజధాని అయిన ఎల్లోరాలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన 34 గుహాలయాలను నిర్మించారు. ఇవి హిందూ, బౌద్ధ, జైన మతాలకు చెందినవి. దంతిదుర్గ ఇతను ఈ వంశస్థాపకుడు. ఎల్లోరాలో దశావతార విష్ణు గుహాలయము మరియు రావణ్ కఖై శైవ అనే 2 గుహాలయాలను నిర్మించాడు.
కైలాస శిఖరాన్ని ఎత్తిన రావణాసురుడి శిల్పం వల్ల రావణ్ కా ఖై అనే పేరు వచ్చింది.